ఈ నెల 18 నుండి అసెంబ్లీ సమావేశాలు చాలా అర్థవంతంగా ఉన్నాయి. మరి గత ప్రభుత్వం ఉన్నప్పుడు లొల్లి తప్ప అందరినీ అవమానించటము, అదే మాజీ ముఖ్యమంత్రి తో మరి ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు గారు పక్కన ఉన్నటువంటి తెలుగుదేశం ఎమ్మెల్యేలని రోజు తిట్టడం, అసెంబ్లీలో అవమానపరచడం, ఇదే సరిపోయింది సమయం. ఒక్క అసెంబ్లీ ద్వారా ఒక్క మంచి పని చేసింది లేదు గత ప్రభుత్వంలో. మరి ఈ రోజు అసెంబ్లీని అతి పవిత్రంగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ప్రతిపక్షం లేనప్పటికీ ఈ రోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలే ప్రతిపక్ష బాధ్యతను కూడా వీళ్ళే పోషిస్తున్నారు అసెంబ్లీలో. ప్రజా సమస్యలు ఏమైనా ఉంటే ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు నోరు పడిపోయింది, మాట్లాడట్లేదు, అసెంబ్లీకి రావట్లే, జీతాలు మాత్రం తీసుకుంటున్నారు. ఇదేం సభ్యత సంస్కారం అర్థం కావట్లా. నెల నెల జీతాలు తీసుకుంటున్నారు, కానీ కనీసం ప్రజల సమస్య ఒక్కడి కూడా అసెంబ్లీకి వచ్చి మాట్లాడట్లే. రోజు అసత్య ప్రచారాలు మాత్రం చేస్తున్నారు. ఈ విధంగా ఈ రోజు అసెంబ్లీలో ప్రతిపక్ష పాత్ర కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేలు, ఎన్డీఏ ఎమ్మెల్యేలు చాలా చక్కగా మంత్రుల్ని అనేక ప్రశ్నల రూపంలో మంత్రుల్ని ప్రజా సమస్యల్ని ఎత్తి చూపిస్తున్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి పరిష్కారాలు చూపించాలని మంత్రులు అడుగుతా ఉన్నారు అసెంబ్లీలో. ఇది ప్రజాస్వామ్య విలువలను కాపాడుతున్నటువంటి ఈ అసెంబ్లీకి వైసీపీ ఎమ్మెల్యేలు, ప్రతిపక్ష ఎమ్మెల్యేలకి ఏమాత్రం గౌరవం ఉన్నా, ప్రజల మీద వాళ్ళకి ఏదైనా గౌరవం ఉంటే వాళ్ళు ప్రజా సమస్యల మీద వచ్చి మాట్లాడాలా. ఎరువులు లేవు, ఎరువులు లేవు అని గోల్ చేస్తున్నారు. ఎరువులు అన్ని చోట్ల అవైలబిలిటీ ఉంది. దేనికి కుట్రలు, కుతంత్రాలు, అసత్య ప్రచారాలతోటే ఓడిపోయారు. 5 ఏళ్లు అసత్య ప్రచారాలు నమ్ముకున్నారు, జనాలకు మాత్రం పనులు చేయలే, అభివృద్ధి శూన్యం. అనేక మంది లక్షల మందికి పంగనామం పెట్టారు సంక్షేమ పథకాలు అమలు చేయకుండా. అందుకోసం గత ప్రభుత్వం అన్ని విధాల వైఫల్యం చెందింది, ఒక్క హామీ నిలబెట్టలేదు. ఈ రోజు అన్ని హామీలు సంవత్సరం 4 నెలల్లోనే సూపర్ 6 పథకాలని సూపర్ హిట్ గా ప్రజలకు అందించింది ఎన్డీఏ ప్రభుత్వం. ఏ దేశంలో ఉందా? ఇచ్చిన హామీల్ని మొత్తం 1 ఇయర్ లోనే అన్ని పథకాలు ప్రజలకు ఇవ్వడం ఈరోజు దేశ చరిత్రలో ఎక్కడా లేదు. 4000 పెన్షన్ ఒక ఆంధ్రప్రదేశ్ లోనే ఎక్కువ ఇస్తున్నారు, వేరే రాష్ట్రాల్లో 1000 రూపాయలు 2000 ఇస్తా ఉన్నారు. కానీ పెన్షన్ 4000 ఇస్తూ సంక్షేమ పథకాలు అమలు చేస్తా ఉన్నారు. సంక్షేమ పథకాలకి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ సంక్షేమానికి పెద్ద పెట్టేశారు. అట్లాగే ఈరోజు పల్లె పండుగ పేరుతో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతిపక్ష ఎమ్మెల్యేలు రావాలి, అసెంబ్లీకి రావాలా, ప్రజా సమస్యల మీద మాట్లాడాలా. వాళ్ళు ఇది ఏమి అడిగినా సమాధానం చెప్పడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అసెంబ్లీలో వేదికగా ప్రజా సమస్యలు రమ్మని మాట్లాడతాం. అంతేగాని రోజు దుష్ప్రచారాలు చేయడం కరెక్ట్ కాదు. దుష్ప్రచారాలని ప్రజలు నమ్మలేదు. అందుకే 151 సీట్ల నుండి 11 సీట్లు ఇచ్చారు. ప్రజలు మీ అసత్య ప్రచారాలు, దుర్మార్గాలు నమ్మలేదు కాబట్టి, మీ దుర్మార్గాలు, దోపిడీలు ప్రజలకు అర్థమైనవి కాబట్టి మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు ప్రజలు. అంటే కనీసం ఇప్పటికైనా ప్రతిపక్ష ఎమ్మెల్యేలుగా మీ బాధ్యత చేయండి. ఒక చీఫ్ విప్ గా అసెంబ్లీకి రమ్మని నేను ఆహ్వానిస్తున్నా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కూడా. ప్రజలకు మేలు చేసే విధంగా అర్థవంతంగా చర్చిద్దాం రండి. మీకు కావాల్సిన సమయాన్ని కూడా ఇస్తాం. అసెంబ్లీలో మీరు మాట్లాడడానికి కావాల్సిన సమయం కూడా ఇస్తాం. అలాగే ఈరోజు అసెంబ్లీ ఒక దేవాలయం లాగా చక్కగా ప్రజా సమస్యల మీద చర్చిస్తూ ముందుకెళ్ళడం చాలా అభినందనీయం. ప్రజలందరికీ ప్రయోజనంగా, రాష్ట్ర ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఈరోజు మంచి చర్చలు జరుగుతూ ఉన్నాయి. గత అసెంబ్లీలు కూడా బాగా జరిగినాయి. ఈసారి అసెంబ్లీ సెషన్స్ కూడా రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకొని, ప్రజా సమస్యల పరిష్కారం ధ్యేయంగా పెట్టుకొని, మంచి సాంప్రదాయాల్ని అట్లా మంచి కొత్త సంస్కరణలు తీసుకురావడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నేతృత్వంలో మరి ఈ అసెంబ్లీలో ప్రజా సమస్యల వేదికగా నిలబడుతుంది. 18 నుండి జరగబోయే కార్యక్రమాలు ఎమ్మెల్యేలు అందరూ కూడా వచ్చి అసెంబ్లీకి రాబోతా ఉన్నారు. ఈ సెషన్ కూడా, ప్రతి సెషన్ కూడా విజయవంతంగా జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. Thank you.